పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాలో కలిపి మొత్తం మూడు వందల ఎనభై ఒక్క కేంద్రాల్లో పరీక్షలు జరుగుతున్నాయి. పరీక్షల సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పాఠశాల విద్యాశాఖ యంత్రాంగం పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. రెగ్యులర్, ప్రైవేటు విద్యార్థులు అందరూ కలిపి డెబ్బై మూడు వేల ఆరు వందల తొంభై ఆరు మంది హాజరవుతున్నారు. ఇప్పటికీ ఆంగ్ల మాధ్యమం ఎన్సీఈఆర్టీ సిలబస్ తో తొలిసారిగా జరుగుతున్న పరీక్షలు కావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రశ్నాపత్రం చదివి ఆకలింపు చేసుకోవడానికే పావు గంట సమయం అదనంగా కేటాయించారు. గతంలో పరీక్ష వ్యవధి మూడు గంటలు మాత్రమే ఉండేది. ఈసారి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు పెంచారు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థుల్ని ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా తీసుకువెళ్లాలని ప్రభుత్వం ఆదేశించింది. పదవ తరగతి పరీక్షలను జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, డీఈఓ రేణుక పర్యవేక్షించారు. ఎలాంటి వివాదాలకు తావు లేకుండా పదవ తరగతి పరీక్షలను ప్రశాంతంగా జరిగేలా అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందని డీఈఓ పేర్కొన్నారు.
ఇవాళ హిందూ కాలేజ్ హై స్కూల్లో తల్లిదండ్రులు వెళ్ళినప్పుడు అక్కడ ప్రాపర్గా సైనేజ్ లేకపోవడం, డిస్ప్లే బోర్డ్స్ లేకపోవడం వల్ల కొంత అసహనానికి గురై అక్కడ కొంత చోటు చేసుకుంది. దాన్ని కొంత ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో పదే పదే రావడం జరిగింది. కానీ యాక్చువల్గా ఆ పేపర్ విత్డ్రాయల్ కోసమని అక్కడ ఉన్న చీఫ్ సూపరింటెండెంట్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ఒక కేవలం అపాస్కు సంబంధించిన చీఫ్ సూపరింటెండెంట్ తప్ప మిగతా ముగ్గురు బయటికి వెళ్ళడం జరిగింది. ఎయిట్ థర్టీ ఆ ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. అంటే వాళ్ళ పోలీస్ స్టేషన్ నుంచి, స్టోరేజ్ పాయింట్ నుంచి క్వశ్చన్ పేపర్ తీసుకొచ్చే తీసుకురావడం కోసమని అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈ లోపల ఆ పేరెంట్స్ కొంచెం గట్టి గట్టిగా మాట్లాడుతుంటే ఒక అతను చీఫ్ సూపరింటెండెంట్గా అపాస్ ఎగ్జామ్స్కి వ్యవహరిస్తున్న ఒక గోవిందయ్య గారని ఆయన కొంచెం గట్టిగా మాట్లాడడం వల్ల ఇది చోటు చేసుకుంది. కానీ అక్కడ ఎంట్రన్స్ దగ్గర ప్రాపర్గా అపాస్ ఇది మనకి ఇక్కడ one fifty members regular S S C రాస్తున్నారు, నైంటీ మెంబర్స్ అపాస్ కూడా రాస్తున్నారు. బట్ ఇవాళ మొదటి ఎగ్జామ్ రోజు అపాస్కు సంబంధించిన అలాట్మెంట్ కేవలం ఇద్దరు స్టూడెంట్స్ మాత్రమే. సో అందుకని అతను అక్కడ ఉండిపోవడం జరిగింది. ఈ లోపల పేరెంట్స్ కొంచెం గట్టిగా మాట్లాడుతుంటే అతను వాళ్ళని హ్యాండిల్ చేయడం, స్మూత్గా హ్యాండిల్ చేయకుండా కొంచెం గట్టిగా మాట్లాడడం జరిగింది. కానీ పిల్లలకి ఎటువంటి అసౌకర్యం కలగలేదు. విదిన్ ఫిఫ్టీన్ మినిట్సే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రూమ్స్కి వెళ్ళిపోయారు. తర్వాత కూడా మేము దానికి ప్రాపర్గా సైనేజ్, డిస్ప్లే అంతా కూడా పెట్టించి పిల్లలకి అందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నాము. అతను కొంచెం పేరెంట్స్ దురుసుగా మాట్లాడినాడు, అలా మాట్లాడకుండా ఉండాల్సింది. దానివల్ల అతన్ని కూడా డ్యూటీస్ నుంచి తప్పించేసి అతని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తున్నాం.
మేడం, ఇవాళ హాజరు శాతం ఎట్లా వచ్చింది మేడం? జిల్లా వ్యాప్తంగా ఇవాళ?
అది అంటే అటెండెన్స్ కూడా తీసుకుంటాము. రెగ్యులర్ పిల్లలందరూ కూడా ఫుల్ హాజరు శాతం ఆల్మోస్ట్ ఉందండి. అది మనకి వివరాలు మరికొద్దిసేపట్లో మీకు అందరికీ తెలియజేస్తాను, ప్రెస్ నోట్ ద్వారా తెలియజేస్తాను. రెగ్యులర్ పిల్లల విద్యార్థి శాతం బాగుంది మనకి. కాకపోతే అపాస్లో కొంతమంది సబ్జెక్ట్స్ గతంలో వన్స్ ఫెయిల్ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి డే వైజ్ అలాట్మెంట్ మారుతూ ఉంటుంది. సో అదన్నీ కూడా వివరాలన్నీ తీసుకొని మీకు ఇవాళ ప్రెస్ నోట్ ద్వారా తెలియజేస్తాను. అన్ని పిల్లలు సుహృద్భావ వాతావరణంలో రాసుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ప్రతిరోజు కూడా వాళ్ళకి సెట్లో వాళ్ళు పేపర్ విత్డ్రాయల్ కోసం వస్తారు చీఫ్ సూపరింటెండెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్. వాళ్ళందరికీ కూడా అన్ని విధ అన్ని విషయాల్లో కూడా మేము వాళ్ళు ప్రాపర్గా గైడ్ చేస్తూ ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లు కూడా పక్కాగా చేశాము. సో పిల్లలందరూ కూడా చక్కగా వాళ్ళ ఎగ్జామ్స్ రాసుకునే విధంగా అన్ని చర్యలు చేపట్టడం జరిగింది. ఈ చిన్నపాటి సంఘటన చోటు చేసుకోవడం బాధాకరం, కానీ ఎటువంటి అసౌకర్యం పిల్లలకు కలగలేదు. విదిన్ ఫిఫ్టీన్ మినిట్సే వాళ్ళందరూ కూడా రూమ్లకి వాళ్ళ వాళ్ళు కేటాయించిన రూమ్స్లోకి వెళ్ళిపోయారు. మేమందరం కూడా మన స్టేట్ అబ్జర్వర్గా ఇక్కడికి వచ్చేసిన భారతి మేడం కూడా విజిట్ చేయడం జరిగింది. నేను వచ్చాను, అలాగే మా ఇంకొక స్క్వాడ్ ఆఫీసర్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు లేవు. జిల్లా వ్యాప్తంగా కూడా పరీక్ష అంతా కూడా ప్రశాంతంగా జరిగింది.
Okay okay madam.
Daily.